అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో 2024వ సంవత్సరంలో makara sankranti ఏ తేదీన వచ్చింది, శుభ సమయం ఎప్పుడు అనేది ఇప్పుడు చూద్దాము. సూర్యుడు ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి మారుతాడు. 2024వ సంవత్సరంలో makara sankranti ఎప్పుడు వచ్చిందంటే, మనకి కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ makara sankranti. సూర్యుడు ధనురాశి నుంచి మకర రాశిలో ప్రవేశిస్తాడు. అందుకే ఈ రోజును makara sankranti అని అంటారు. ఈ పండుగని లోహ్రీ, తెహ్రీ, పొంగల్, సర్కత్ వంటి అనేక పేర్లతో పిలుచుకుంటారు. makara sankranti పండుగని జనవరి 14న జరుపుకుంటాం. కానీ ఈసారి పంచాంగం ప్రకారం జనవరి 15న makara sankranti జరుపుకోవడం శుభప్రదమని పురాణాల్లో చెప్పబడింది. మకర రాశి సూర్యుడిలోకి ప్రవేశించినప్పుడు నువ్వులు తినడం శుభప్రదంగా చెబుతారు. ఈ రోజు దానం చేయడం వల్ల ఎంతో మేలు జరుగుతుందని నమ్ముతారు. సంక్రాంతి పండుగ సమయంలో అందరూ సంబరంగా గాలిపటాలు ఎగురవేసుకుంటూ సంతోషంగా గడుపుతారు. makara sankranti నుంచి ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. నెల రోజులు కర్మకాలం ముగిసి ఈ makara sankranti రోజు నుంచి వివాహాది శుభకార్యాలు మళ్ళీ ప్రారంభమవుతాయి. makara sankranti పుణ్యకాలం ఉదయం 7:15 నుంచి 5:46 వరకు. ఇవి దానం చేస్తే చాలా మంచిది. makara sankranti రోజు దేవతలు భూమిపైకి వస్తారని నమ్ముతారు. ఆ సమయంలో గాజులు, నువ్వులు, బియ్యం, స్వీట్లు, వస్త్రాలు దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. గంగా స్నానం చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. స్నానం చేసిన తర్వాత చురా, పెరుగు, నువ్వులు తినడం వల్ల సంక్రాంతి రోజు దానం చేయడం వల్ల ఎంతో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. మకర రాశిలోకి సూర్యుడు మారడం వల్ల దేవతలకు పగలు, రాక్షసులకు రాత్రి మొదలవుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ సమయం నుంచి పగలు ఎక్కువ, రాత్రి వేళ తక్కువగా ఉంటుంది. కర్మమాసం ముగిసి మాఘమాసం మొదలవుతుంది. ఇంకా పూజా విధి విధానాల్లోకి వస్తే makara sankranti రోజున సూర్య ఉత్తరాయణం జరుపుకుంటారు. దేవతల రోజులు ప్రారంభం కావడంతో శుభకార్యాలు జరుగుతాయి. makara sankranti రోజున సూర్య భగవానునికి నీరు, ఎరుపు రంగు పూలు, దుస్తులు, గోధుమలు, అక్షతలు, తమలపాకు వంటివి సమర్పిస్తారు. పూజ చేసిన తర్వాత పేదలకు దానం చేస్తే మంచిది. makara sankranti రోజున దానం చేస్తే ఆ వ్యక్తికి ప్రతిఫలం 1000 రెట్లు ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు.
గుజరాత్లో ఉత్తరాయణం, పంజాబ్లో లోహ్రీ. గుజరాత్లో పంటల సీజన్కు గుర్తుగా ఉత్తరాయణం ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా పతంగులు ఎగరవేసి సంతోషంగా గడుపుతారు. బెల్లం, వేరుశనగ చిక్కీలు తీసుకుంటారు. ఉత్తరాయణం సందర్భంగా చేసే ప్రత్యేక వంటకం ఉందియా. ప్రత్యేకమైన మసాలా దినుసులు కాల్చిన ఊరగాయలతో తయారు చేస్తారు. లోహ్రీ పంజాబ్లో జరుపుకుంటారు. ఈ పండుగ సాయంత్రం వేళ భోగి మంటలు వేసి వేరుశనగలు, నువ్వులు, బెల్లం అధికంగా తింటారు.
ఈ సంక్రాంతి పండుగని అందరూ కూడా ఆయా రాష్ట్రాలలో ఆయా ఆచారాలతో ఇలానే జరుపుకుంటారు. కానీ మన ఇండియాలో మాత్రం మన దేశంలో చాలా ఒక 10 రాష్ట్రాలలోనే ఈ పండుగని పెద్ద పండుగలానే జరుపుకుంటారు. ఇదండి వీడియో. మీకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది అని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే నెక్స్ట్ ఇప్పుడు కమింగ్ మాఘమాసం ప్రారంభమవుతుంది కదా. మాఘమాసం అంటున్నట్టే మనకి మన తెలుగు వాళ్ళకి చాలా ఇష్టమైన మాసం.